నేటి రాశి ఫలాలు కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులలో చిన్న చిన్న ఆటంకాలను ఎదుర్కొంటారు. అలాగే విద్యార్థులు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే దూర ప్రయాణం వలన శ్రమాధిక్యత అనేది కలుగుతుంది. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగార్థమై ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. అలాగే కోర్టు కేసుల్లో చిక్కుకొని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి ఫలితాలు అనేవి ఈరోజు అనుకూలంగా లభిస్తాయి. ఇక ఆస్తి పంపకాలలో కూడా లాభాలను గడిస్తారు. అలాగే కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను వాయిదా వేయాల్సి రావచ్చు. అలాగే ఈరోజు బంధువుల నుండి కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. చేసే ఆలోచనలు స్థిరంగా ఉండవు. కొంత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈరోజు సజావుగా సాగి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న చిక్కులను ఈరోజు తొలగించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు ఈరోజు కొంత అనుకూలత అనేది కలుగుతుంది. విద్యార్థులు ఈరోజు నూతన విద్యా అవకాశాలను పొందుతారు. ఇక మహిళలకి కొంత ఆరోగ్య భంగం అనేది కనబడుతుంది కాబట్టి ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఈరోజు కుంభరాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఆరు. ఈరోజు కుంభరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.